Nandyal parliament పరిధిలో గల అధికారులు, ప్రజా ప్రతినిధులు నిష్పక్షపాతంగా వ్యవహరించి ప్రజల సమస్యలను పరిష్కరించాలని నంద్యాల ఎంపీ శబరి పేర్కొన్నారు. ఈ రోజు నంద్యాల కలెక్టర్ కార్యాలయంలో కలెక్టర్ రాజ్ కుమార్ ని ఆమె మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ సందర్భంగా జిల్లాలో ఉన్నటువంటి రైతాంగం, యువజన వలసలు తదితర అంశాలపై కలెక్టర్ తో ఎంపీ చర్చించారు. గత ఐదు సంవత్సరాల వైసీపీ పాలనలో ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారని, సరైన ఉపాధి లేక యువత గల్ఫ్ దేశాలకు వెళ్లడం జరిగిందని, అలాగే గ్రామీణ ప్రాంతాలలోని ప్రజలు హైదరాబాద్, గుంటూరు, విజయవాడ లాంటి ప్రాంతాలకు ఉపాధి కొరకు వలసలు వెళ్లడం జరిగిందని, ఇలాంటివే మరెన్నో సమస్యలు జిల్లాలో ఉన్నందున వాటిని అధికారులు, ప్రజాప్రతినిధులు సమన్వయంతో కృషి చేసి ప్రజలకు మెరుగైన పాలనను అందించేందుకు చర్యలు తీసుకోవాలని కలెక్టర్ కు సూచించారు. నంద్యాల పార్లమెంటు పరిధిని రాష్ట్రంలోనే ఉన్నతమైన పార్లమెంటుగా తీర్చిదిద్దడం జరుగుతుందని ఈ సందర్భంగా ఆమె తెలిపారు.
Thank you, thank you.
Madam. Yes madam.
S Sudhakar Reddy, municipal chairman. Namaste Vishwanath Reddy, Nandyal. Is very ఇంకా ఇక్కడ కలెక్టర్ గారి దగ్గరికి రావడము అందరికీ he's taking care of everything. Sitaram Nandikotkur. Is also from Nandikotkur. Sridevi, she also బీజేపీలో ఉన్నారు.
ఉండి ఇక్కడే ఉన్నారు. వాళ్ళని కూడా నేను feedback
Yes madam, thank you.
అంటే వీళ్ళకి డిలే అయిపోతే మళ్ళీ రెయిన్స్ ఇది అవుతుంది. No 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 that's okay, that's okay.
Okay, later.
Yeah, if irrigation department is here,
వాళ్ళ అవుతుంది.
I'm requesting them also, మీరు కూడా ఇట్లాంటి రైతులకు న్యాయం చేస్తే బాగుంటుంది. మన నందికొట్కూరు నుండి ఎవరున్నారో తెలియదు కానీ I'm just requesting ఈ five years మరి ఈ ఫైవ్ ఇయర్స్ వీళ్ళకు న్యాయం చేద్దాము, కొత్తగా రూల్స్ పెట్టలేదు కాబట్టి న్యాయం చేద్దామని నా రిక్వెస్ట్ అండి మీ అందరికీ.
all all three heads ఉన్నారు.
I'm not like other politicians, వీళ్ళకి న్యాయం చేద్దాం. Thank you.
Thank you.
కూర్చున్నారు కాబట్టి మన ఫైల్ అంతా ఇప్పుడు చెక్ చేస్తుంది. మన అదృష్టం ఏంటంటే లోపల కూర్చున్నారు, మీరు చూస్తున్నారు అంతా లోపల కూర్చున్నారు, ఖచ్చితంగా మాట్లాడతానని చెప్పినారు. మా ఇప్పుడు చూడండి అందరూ వచ్చినారు కదా మన కోసమే. కాబట్టి ఒక ఒక రెండు మూడు రోజులు టైం ఇద్దాం. వాళ్ళు ఒకవేళ ఇంకా ఏం మాట్లాడలేదు అంటే మటుకు మళ్ళా నేను వచ్చి మాట్లాడతాను ఏంటి అనేది. నాకు తెలిసి కలెక్టర్ అమ్మ చేస్తారు, చేస్తారు, చూద్దాం. ఒక రెండు రోజులు వెయిట్ చేద్దాం.
స్వామి, ఓకేనా?
అందరికీ నమస్కారం. ఈరోజు నంద్యాల జిల్లా కొత్త కలెక్టర్గా ఒక రెండు రోజులు అయింది వచ్చి, కాబట్టి తనను మర్యాదపూర్వకంగా కలవడము, అట్లాగే ఇక్కడ ఉన్న సమస్యలు ఏవైతే ఉన్నాయో అవి ఆ, కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్లడము జరిగింది. ముఖ్యంగా మనకేం సమస్యలు ఏంటి అంటే, ఈ ఐదు సంవత్సరాలు పోయిన ఐదు సంవత్సరాల కాలంగా ఇరిగేషన్ కానివ్వండి, రైతుల సమస్యలు, అగ్రికల్చర్ కానివ్వండి, లేదంటే యువతకు సమస్యలు కానీ చాలా ఉన్నాయి. ఈ సమస్యలు మనము ముందుకు తీసుకెళ్ళాలి, ఖచ్చితంగా ఇది వీళ్లకు న్యాయం చెయ్యాలి అంటే ఇక్కడ అధికారులు, కలెక్టర్ గారు అయితేనేమి, లేదంటే ఎంఆర్ఓలు, విఆర్ఓలు, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వీళ్ళందరూ కూడా ఏ- ఎటువంటి పార్షాలిటీ లేకుండా ప్రజల కోసం పని చేస్తేనే మనకు ప్రజలకు అందరికీ మంచి జరుగుతుంది. లాంగ్ టర్మ్ మనము చరిత్రలోనే నిలిచిపోతాం. ఎందుకంటే ఈ ఐదు సంవత్సరాల కాలంలో ఎన్నో కష్టాలు పడినారు. ముఖ్యంగా రైతులు, వాళ్లకు నీళ్లు లేక పంటలు వేసుకోలేక చాలా నష్టం ఆ, జరిగింది. అట్లాగే మైగ్రేషన్స్, వలసలు వెళ్ళిపోయారు రైతులు చాలా మంది నంద్యాల నుండి, కర్నూలు నుండి అందు హైదరాబాద్కు, లేకపోతే మన ఊర్లో ఆడపిల్లల్ని దుబాయ్కి అటు సైడ్ పనులకు పంపించే ఇది వచ్చింది. దాన్ని తొందరలో ఆపాలి. ఇక్కడ వీళ్ళ రైతుల బతుకులు బాగు కావాలి, లేదంటే యువతకు ఉపాధి కలగాలి, లేదంటే మహిళ మహిళలకు రక్షణ కలగాలి అంటే కూడా ఇక్కడ అధికారులు కూడా ఎంతో చక్కగా వ్యవహరించాలా, ఎటువంటి పార్షాలిటీ లేకుండా ప్రజ ప్రజలతో వెంట ఉండి పని చేయాలి. అదే నేను ఈరోజు కలెక్టర్ గారిని కోరుకున్నాను.
ఎనభై తొమ్మిది ఫిర్యాదులను స్వీకరించారు. ఈ సందర్భంగా.